Hi friends, summer స్పెషల్లో green avakaya పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఈ గ్రీన్ అవకాయ పచ్చడి ఎండు మిరపకాయలతో పెట్టిన దానికన్నా కొంచెం తక్కువ ఖర్చుకి అయిపోద్ది. కానీ కలర్ అది చూసి టెంప్ట్ అయిపోతాం కదా, వెరైటీగా కూడా అనిపిస్తుంది. ఇది మనం ఎండుమిరపకాయలతో కన్నా పచ్చిమిరపకాయలతో పెట్టుకోవడం వల్ల ఇంకా మనకి కొంచెం నీట్గా అయితే చేసుకుంటాము. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈజీగా అయితే చూపిస్తాను. ఇది పచ్చిమిరపకాయలు కారం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను ఇంకొక వీడియో అయితే చూపిస్తాను. వీడియో చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నాకు కూడా మీరు కామెంట్ చేస్తే ఇంకా వీడియోలు చేయాలని మోటివేషన్గా ఉంటుంది కదా ఫ్రెండ్స్. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు సమ్మర్ స్పెషల్లో పచ్చి మామిడికాయ, పచ్చిమిరపకాయలు ఆవకాయ పచ్చడి ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను ఫ్రెండ్స్. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: పుల్లగా ఉన్న మామిడికాయ, పచ్చిమిరపకాయలు, రాళ్ళుప్పు పౌడర్ చేసుకున్నది, వేరుశనగ నూనె, మెంతులు, వెల్లుల్లి రేకలు, ఆవాలు. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను ఫ్రెండ్స్. ఆవాలు మిక్సీలో వేసుకుని పౌడర్ చేసుకుందాం. పచ్చిమిరపకాయలు తొడుములు తీసుకుని శుభ్రం చేసుకుని పేస్ట్ చేసుకుందాం. వెల్లుల్లిపాయలు ఎలాగో పొట్టు తీసేసి ఉంచుకున్నాం కదా, ఇవి ప్రిపేర్ చేసుకుందాం. మామిడికాయ ముక్కలు కోసుకుని కావాల్సిన సైజులో అయితే మామిడికాయ ముక్కలు కోసుకోవచ్చు. మామిడికాయ ఇలాగా ముక్కలు కట్ చేసేసుకున్నాం, పచ్చిమిరపకాయ పేస్ట్ చేసుకున్నాం. ఇది మనం మామిడికాయలు వచ్చిన ఫస్ట్లోని జీడావకాయ పెట్టుకుంటాం కదా, సేమ్ అదే, కాకపోతే కారం బదులు మనం పచ్చిమిరపకాయ పేస్ట్ వేసుకుంటున్నాం. ఇదైతే నిలవ ఎక్కువ ఆగదు. నిలవాగి పచ్చడి ఎలా చేసుకోవాలో నేను చూపిస్తాను. దీనికి సరిపడా సాల్ట్, క్వాంటిటీ అంటే ఎక్కువ తక్కువ అవుతుంది. మనం దీనికి కొంచెమే కనుక చూసుకుని సరిపోకపోతే మళ్ళీ వేసుకుని కలుపుకోవాలి. కొంచెం మెంతులు, ఇవన్నీ మనం పచ్చియే వాడతాం కదా, పచ్చి వేసుకుంటామే ఆవకాయలాగే, కాకపోతే పచ్చిమిరపకాయ పేస్ట్ వేసుకున్నాం అంతే. వెల్లుల్లి రేకలు, ఆవు పిండి కలుపుకుని మెజర్మెంట్స్ సరిపోయినాయో లేదో చూసుకుందాం. పల్లీ పౌడర్ కానీ నువ్వుల పౌడర్ కానీ కొంచెం వేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. కొంచెం నూనె వేసి కలుపుతున్నాను. ఇలా కలిపేసుకుందాం అంతని.
టేస్ట్ చూద్దాం. ఇది జీడావకాయ పచ్చడిలాగే టేస్ట్ కూడా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఓసారి ఇలా ట్రై చేసి చూడండి. ఆవపిండి అది మరీ ఎక్కువైతే వేసుకోక్కర్లేదు, నిలవ పచ్చడి కాదు కదా. ఒకవేళ మీకు అక్కర్లేకపోతే మానేసినా పర్వాలేదు. చూడండి, ఇది ఊరితే మనం మార్నింగే కలిపేసుకుంటే భోజనం చేసే టైంకి అయితే భలే టేస్టీగా ఉంటుంది. టేస్ట్ చూద్దాం ఇప్పుడు ఎలా ఉందో. అది ఇంకా పచ్చిగా ఉంటుంది, ఊరాలి కదా, అయినా సాల్ట్ అది సరిపోయిందో లేదో చూద్దాం. సాలకపోతే వేసుకోవచ్చు. బాగుంది నిలవ పచ్చడి. కరెక్ట్గా మెజర్మెంట్స్తో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకైతే నేను మళ్ళీ వీడియో చేసి అప్లోడ్ చేస్తాను. చూడండి ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంది. చూడండి, మీరు ఎప్పుడైనా చూసారా? ఒకసారి ఇలా ట్రై చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends. బాగుందా? రైస్లోకి సూపర్ టేస్ట్గా ఉంటుంది. మనం జీడావకాయ పెట్టుకుంటాం కదా, దానికన్నా సూపర్ టేస్ట్లో ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా ట్రై చేయండి. మీరు కూడా ఓసారి ట్రై చేసి చూడండి. నచ్చితే నాకు కామెంట్ చేయండి friends. Okay friends, thank you friends.